అందరికీ నమస్కారం. అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం పెదబయలు మండలం స్థానిక ఏకలవ్య మోడల్ రెసిడెన్స్ పాఠశాలలో పదో తరగతి విద్యనభ్యసిస్తున్న అరవింద్, అశోక్, సాయి తేజ అనే ముగ్గురు విద్యార్థులు నిన్న మిస్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ ఘటన కూడా అల్లూరి జిల్లా పరిధిలో కలకలం రేపిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒకవైపు పాఠశాల యాజమాన్యం కూడా ఏమైపోయారు, పిల్లలు ఏమైపోయారు అని చెప్పారు భయభ్రాంతులు గురయ్యారు. తక్షణమే పోలీసులు కూడా సమాచారం అందించారు. అయితే సమాచారం తెలుసుకున్న జిల్లా డిఎస్పీ షహబాజ్ అహ్మద్ వెంటనే వివరాలు సేకరించి తక్షణమే హుకుంపేట, పెదబయలు, అరకు, డుంబురిగూడ పరిసర ప్రాంతాల్లో పోలీసులందరినీ కూడా అలర్ట్ చేసి పలు పోలీసు బృందాల రంగంలోకి దించారు. అయితే ఈ ముగ్గురు విద్యార్థులు కూడా హుకుంపేటకు సంబంధించిన హుకుంపేట మండలానికి సంబంధించిన వాసులు కావడంతో హుకుంపేట ఎస్ఐ సూర్యనారాయణ సమక్షంలో మొత్తం వివరాలన్నీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారు, అలాగే వాళ్ళ కుటుంబీకుల ద్వారా కూడా వివరాలు అవి కూడా సేకరించి వెంటనే అక్కడ కూడా ఆ ప్రాంతంలో కూడా లేకపోవడంతో అరకు పరిసర ప్రాంతాల్లో ఎట్టకేలకు నేడు గుర్తించి వెంటనే వాళ్ళు కూడా పిల్లలు కూడా పట్టుకోవడం జరిగింది. అయితే డిఎస్పి షహబాజ్ అహ్మద్ ఇరవై నాలుగు గంటల్లో పిల్లల్ని పట్టుకోవడంలో ఎంతో చాకచక్యంగా ఎంతో ఒక కీలక పాత్ర పోషించడంతో పిల్లల తల్లిదండ్రులు కానీ అటు ప్రజలు కానీ ఆయనకి ప్రశంసలు కురిపిస్తున్నారు. అయితే ముఖ్యమైన విషయం ఏమిటంటే నిజంగా ఈ జిల్లా డిఎస్పి షహబాజ్ అహ్మద్ లెక్కే వేరు, ఆలోచన విధానం వేరు అనడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాము, ముంచంగిపుట్టు పరిధిలో ప్రజలకు పంచవలసిన పింఛన్ల డబ్బులు కూడా ఆ దొంగలు కాజేయడంతో చాలా ఆ ఆ విషయం కూడా చాలా కలకలం, ఆనాడు అది చాలా కలకలం రేపింది. అయితే తక్కువ సమయంలో ఒక రోజు వ్యవధిలో వెంటనే డిఎస్పి షహబాజ్ అహ్మద్ పర్యవేక్షణలో రోజుల వ్యవధిలోనే అక్కడ దొంగలను అయితే మాత్రం పట్టుకోవడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అలాగే ఇందులో మనం గుర్తించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే, అక్కడ కూడా కనీసం ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా ఇది అవ్వకుండా మొత్తం డబ్బులు రికవరీ చేసి ప్రజలకు అందజేసిన ఘనత అయితే మాత్రం డిఎస్పి షహబాజ్ అహ్మద్ కే తగ్గుతుందని అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే నేడు ఈ ఘటనలో కూడా ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఆయన ఎంతో చాకచక్యంతో మొత్తం అందరినీ కూడా అలర్ట్ చేసి పట్టుకోవడంలో కూడా కూడా కీలక పాత్ర పోషించారు. ఏది ఏమైనప్పటికీ నూతన జిల్లాకి ఇటువంటి డిఎస్పి నిజంగా దొరకడం ప్రజల అదృష్టమనే చెప్పాలి. మరి నేడు ఇతనకు ప్రజలైతేనేమి, అటు తల్లిదండ్రులు అయితేనేటంటే, అటు పాఠశాల యాజమాన్యం అయితేనేటంటే అందరూ కూడా ఆయనకి జీవితాంతం రుణపడి ఉంటామండి. పిల్లలు ఎంత వేగవంతంగా గుర్తించి పట్టుకునేందుకు నిజంగా జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పని తల్లిదండ్రులు ఆనంద బాష్పాలతో తెలియజేశారు.